Welcome to just a minute Jesus. ఎఫెసీ నాలుగు ముప్పై. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. నేడు క్రైస్తవ సమాజంలో పరిశుద్ధాత్మ గురించి పాడే పాటల్లో వాక్యానుసారంగా లేని పాటలు మనం కొన్ని వింటా ఉన్నాము. వినడానికి చాలా వినసొంపుగానే ఉన్నాయి, కానీ అవి వాక్యానుసారమా లేదా మనం బైబిల్ యొక్క వెలుగులో పరిశీలన చేయాలి. వాటిలో నాపైకి దిగిరమ్మయ్య పరిశుద్ధాత్ముడా రండి రండి స్వాగతం అంటూ పదే పదే ఆయన ఆహ్వానిస్తూ ఉన్నారు. కానీ బైబిల్ చెప్పే సత్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభులు వారు యోహాను సువార్త పదహారో అధ్యాయంలో నేను వెళ్ళిన యెడల ఆయనను మీ యొద్దకు పంపుదును, అంటే ఆదరణకర్త పరిశుద్ధాత్మ యొద్దకు వస్తాడని చెప్పడం జరిగింది. మేడగది మీద నూట ఇరవై మంది భక్తులు పరిశుద్ధాత్మ కోసం ఎదురు చూసినప్పుడు పెంతుకొస్తు పండుగ దినమందు పరలోకం నుంచి భూమి మీదకు రావటం జరిగింది. నాటి నుంచి నేటి ఇరవై ఒకటో శతాబ్దం వరకు ప్రతి ఒక్కరిని కూడా ఆయన తీర్పు గురించి, సత్యం గురించి బోధిస్తూ ఉన్నాడు. ఎవరైతే మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తీసం తీసుకుంటే వారిలోకి వచ్చి నివాసం చేస్తా ఉన్నాడు. ఆమేన్.